హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో ఈ నెల ఇరవైన అంతర్జాతీయ యోగా డే నిర్వహిస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. స్థానిక అధికారులతో నిర్వహించిన యోగా దినోత్సవ సన్నాహక సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడారు. ఎల్బీ స్టేడియంలో నిర్వహించే యోగా డేలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొంటారని తెలిపారు. వన్ డే కౌంట్ డౌన్ కింద ఎల్బీ స్టేడియంలో ముందు రోజే యోగా డే నిర్వహిస్తున్నామని అన్నారు. మనిషి ఉల్లాసంగా ఉండేందుకు యోగా చాలా అవసరమని, రాష్ట్రంలోని ప్రతి ప్రభుత్వ టీచర్లు యోగాకు బ్రాండ్ అంబాసిడర్ కావాలని పిలుపునిచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎలాంటి అవాంతరాలు లేకుండా నిర్వహించాలని అధికారులను కోరారు. యోగా డేలో పాల్గొనేలా అవగాహన కల్పించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని, శిక్షణ పొందిన అందరికీ యోగా సర్టిఫికెట్లు ఇచ్చి ప్రోత్సహించాలని సూచించారు.
జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఒకటో తేదీ యోగా మహోత్సవం జరుగుతూ ఉన్నది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి ఆ రోజు రాబోతున్నారు. ఇంతవరకు ఎక్కడ జరగని విధంగా అతిపెద్ద సంఖ్యలో ఆ రోజు యోగా దినోత్సవంలో ప్రజలు పాల్గొనబోతున్నారు. ఇది ప్రపంచ రికార్డు, మరొక రికార్డు కాబోతున్నది. అందులో భాగంగానే హైదరాబాద్లో ఒకరోజు ముందు వన్ డే కౌంట్ డౌన్ కింద జూన్ ఇరవై తేదీన హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో ఈ యొక్క యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి రాష్ట్ర గవర్నరు, మిగతా భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, ఇంకా అనేక మంది పెద్దలు కూడా పాల్గొంటున్నారు.